నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు గ్రామానికి చెందిన పొదుపు గ్రూపు సభ్యుల వద్ద నుండి వివోఏ సాదేపల్లి సునీత ₹1,00,000 దోచేసిందని, ఆమెపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని గత 1.5 నెలగా బాధితులు పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. ఎవరూ న్యాయం చేయకపోవడంతో అంబేద్కర్ న్యాయ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో బాధిత మహిళలందరూ నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. సునీతకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సునీతని వెంటనే రిమాండ్కు పంపించాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పినా ఏ అధికారి స్పందించకపోవడం దారుణమన్నారు. సునీతతో పాటు ఏసీ, ఏపీఎం, బ్యాంకు మేనేజర్లు కుమ్మక్కై తమకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. వెంటనే కలెక్టర్ జోక్యం చేసుకుని పూర్తిస్థాయిలో విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు తమకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. అనంతరం అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షులు జాలాది శ్రీనివాసులు, పొదుపు గ్రూపు సభ్యురాలు మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ వచ్చినటువంటి మహిళలంతా కూడా తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామస్తులు. వీళ్ళు కొత్తూరు బ్యాంకి నందు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో గత కొన్ని సంవత్సరాల నుంచి పొదుపు డబ్బులు లావాదేవీలు జరుపుకుంటూ ఆ క్రమంలో 32,50,000 రూపాయలను అక్కడ ఉన్నటువంటి EO Sadepalli Sunitha, APO Shailaja, AC Srinivasarao వీళ్ళంతా కలిసి వాళ్ళ డబ్బుల్ని బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులన్నీ తీసేసి వాళ్ళ ఇష్టానుసారంగా లెక్కలు తారుమారు చేశారు. వీళ్ళంతా నిరుపేదలు, ఎస్సీలు కూలి చేసుకొని వడ్డీలకు తెచ్చి వాళ్ళ కాళ్ళల్లో కమ్మలైతేనేమి, వాళ్ళ మెడలో సరుళ్ళు అయితేనేమి అన్నీ కుదవబెట్టి ఇంతవరకు బ్యాంకులు వడ్డీలకే సరిపోతాయని చెప్పి వీళ్ళంతా అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే మేము గౌరవనీయులైన ఈ జిల్లాలో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా వెళ్ళాము. వెంటనే దాని మీద కలెక్టర్ గారిని ఒక కమిటీ వేసి ఆ కమిటీలో వాళ్ళ లెక్కలన్నీ తేల్చి వాళ్ళకి ఇవ్వమంటే ఇప్పుడు దాకా వాళ్ళ కాలయాపన చేస్తూ ఉన్నారు. అందుకే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ 23 జిల్లాలో ఈ పొదుపు సంఘాల గ్రూపులకి వాళ్ళు కష్టపడి కట్టుకున్నటువంటి డబ్బుల్ని వాళ్ళు సహా చేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు అన్యాయం చేస్తామన్నారు. కాబట్టి ఈ స్కామ్ని దీన్ని మా ఎస్సీలకు జరిగినటువంటి అన్యాయం మీద నేను ముందుకొచ్చి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి చట్టబద్ధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు దీని మీద పీడీ గారి మీద ఒక కమిషన్ వేసి దాని మీద లెక్కలు తేల్చి ఈ నిరుపేదలైనటువంటి ఎస్సీ కులాలకి న్యాయం చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జోహార్ డాక్టర్.
రెండో సంఘ బంధం అశ్విని గ్రూప్ గురించి సభ్యురాలిని. నా పేరు యామిని. మేము గత 2 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఫస్ట్ బ్యాంకుకి వెళ్ళాము, మండలానికి వెళ్ళాము, ఏ సారు మాకే న్యాయం చేయట్లేదు. తర్వాత ఒక రోజు ఏమంటే శ్రీనివాసులు సార్, ఏసీ సార్ మాకు బ్యాంక్ దగ్గరకు వచ్చి మా గ్రూప్ అశ్విని గ్రూప్ మీద 2 లక్షలు అప్పు ఉందని చెప్పి తేల్చారు. ఆ 2 లక్షల అప్పు ఈ రోజుకి మాకు తేల్చలేకపోతున్నారు. ఎందుకు తేల్చలేకపోతున్నారు? అది సార్ వేసారా లేదా వివో సునీత వేసిందా? మా గ్రూప్కి 7 లక్షలు అప్పు ఉంది. తర్వాత రోజు మేము మళ్ళీ బ్యాంకుకి వెళ్తే 20 లక్షల్లో 7 లక్షలు కట్ అయింది. అది ఎందుకు కట్ అయిందంటే మీ గ్రూప్ అప్పు ఉందన్నారు. ఆ అప్పు ఎందుకున్నాము? మేము ప్రతి నెల కరెక్ట్గా 4వ తేదీ సాయంత్రం 4 గంటలకు మీటింగ్ పెట్టుకుంటున్నాం, ఆ ఇంటి దగ్గర కట్టుకుంటున్నాం. కానీ ఆమె ఏమంటే ఈరోజు మా దగ్గర కట్టుకోవట్లేదు అని ఒక్క మాటలో చెప్పేసింది. కానీ అది కూడా ప్రూవ్ అయింది సార్. సార్ వాళ్ళ దగ్గర బీసీ పాయింట్ ఉంది, ఆమె దగ్గర బీసీ పాయింట్లో కట్టినట్టు బ్యాంకు సార్ వాళ్ళు కూడా చూశారు. కానీ సార్ వాళ్ళు ఆమె గట్టిగా ఎందుకు అడగలేకపోతున్నారు? అది మాకు తేల్చాలి సార్. ఎందుకంటే మా ఇంట్లో చిన్న బిడ్డలు ఉన్నారు, అందరూ పనులకి వెళ్ళే వాళ్ళమే. ఏ ఒక్కరు ఇంట్లో మాకు ఉద్యోగస్తులు ఎవరు లేరు, కష్టం చేసుకోవాలి, మేము తినాలా. కానీ ఒక్కరు కూడా మాకేం న్యాయం చేయట్లేదు. అసలు పీడీ సార్ దగ్గర మేము ఇప్పుడు 3 సార్లు వచ్చినాం, ఎందుకు చేయట్లేదు సార్ మాకు న్యాయం అనేది మాకు కావాలి సార్. మాకు ఈ రోజు రేపట్లో మాకు లెక్కలు తేల్చాలి. తేల్చకపోతే మేము ఏ ఆత్మహత్యలు చేసుకుంటామో లేదంటే ఏమైనా చేసుకుంటాము. దానికి బాధ్యులు మాత్రం అధికారులు మాత్రమే బాధ్యులు. మేము కాకాని సార్ కూడా చెప్పాం, సార్ ఏమో చెప్తున్నారు పీడీకి చెప్పండి అని, కానీ సార్ కూడా గట్టిగా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కాకాని ఎమ్మెల్యే సార్ కూడా ఎందుకు పీడీకి గట్టిగా చేయండి వీళ్ళకని ఎందుకు చెప్పలేకపోతున్నారు? సార్ అధికంలో ఉన్నాడు కదా, కానీ ఎందుకు చెప్పలేరు? పీడీ సార్ మాకు ఎందుకు న్యాయం చేయట్లేదు?
శాంతి గ్రూప్ అధ్యక్షురాలని మేము గత 2 నెలలుగా తిరుగుతా ఉన్నాం. మా డబ్బులు ఇలాగ పోయినాయి స్కాన్ చేయాలని. కానీ ఏ అధికారి కూడా వచ్చినా ఈ రోజు వేసిన లెక్కలు రేపు ఉండటంలా, రేపు వేసిన లెక్కలు ఈ రోజు ఉండటంలా. ఎంత తినేసింది అనేది కూడా పబ్లిక్ గా తెలిసిన ప్రతి అధికారికి తెలుసు. కానీ ఏ అధికారి కూడా మాకు ఇది జరిగింది అవినీతి అనేది ఒక్కటి కూడా బయట పెట్టడం లేదు. ఏ విధంగానంటే పీడీ ఏం చెప్తే అదే చేస్తామని అధికారులు చెప్తున్నారు. అది ఏం చెప్పాడు అంటే అవినీతికి చట్టాలకి ఏది న్యాయం లేకుండా మాకు తిరిగి మేము అవినీతికి తిరుగుతున్నామా? ఆమె అవినీతి చేసినప్పుడు దాన్ని బయట పెట్టకుండా మేము 10 మంది ఐదు గ్రూపుల సభ్యులమై 1.5 నెలల నుంచి తిరుగుతుంటే ఏ అధికారి కూడా మంత్రి సార్ ఏం చెప్పాడంటే ఇమ్మీడియట్ గా రిమాండ్ కేసేయమని చెప్పాడు. కానీ రిమాండ్ కేస్తే రిమాండ్ కాదు కదా, ఇంచు కూడా నన్ను కదిలీలేరని ఛాలెంజ్ చేస్తుంది. అంటే వివోఏ సునీత, సాదేపల్లి సునీత ఛాలెంజ్ చేస్తుంది, రిమాండ్ కాదు కదా ఇంచు కూడా నన్ను కదిలీలేరని. కానీ దీనికి అంతటికి కారణం AC, APM, VOA Sunitha. PD sir దగ్గర ఏమైతే చెప్పారో మాకైతే తెలియదు. కానీ ఒక గ్రూపుకి వచ్చి 27 లక్షలు లెక్కలో తేలితే ఆ లక్షలు బయటకు రానియకుండా పీడీ చేశారా, ఏపీఎం చేసిందా, ఏసీ చేసిందా అనేది మాకైతే తెలియదు. రిమాండ్కు పంపించాలని గత 3 వారాలుగా మంత్రి సార్ చెప్పినా కూడా దాన్ని ఏ దానికి కూడా కదిలీలేరని ఛాలెంజ్ చేస్తుంది. అంటే మేము తిన్నట్ట, అమ్మాయి తిన్నట్ట, ప్రతి రూపాయి మా సభ్యులు ప్రతి నెల క్రమం తప్పకుండా పొదుపు చెల్లించారు. కానీ ఒక గ్రూపుకి 7 లక్షల లెక్కన అప్పేసింది. ఏ విధంగా వేసామంటే మేనేజర్ ఏమంటే సునీత అని అడగమంటున్నాడు. మేనేజర్ తిన్నాడా, ఏపీఎం తిన్నాదా, సునీత తిన్నాదా, ఏసీ తిన్నాడా, ఇది తేల్చమని 1.5 నెలల నుంచి మేము తిరుగుతున్నాం. కానీ ఏ అధికారి కూడా మా సమస్యను పట్టించుకొని తిరగటం లేదు. ఏం చేస్తున్నారు అనేది రావటం లేదు. ఈ రోజు లెక్కలేస్తే రేపు రావటం లేదు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.